హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శివకుమారిని. Welcome back to R B Shiva talks. Hi అండి, అందరూ బాగున్నారా? ఏంటి మీకు జలుబు చేసిందా, జ్వరం వచ్చిందా, దగ్గు వచ్చిందా, తలనొప్పి ఉందా? ఇవన్నీ ఉన్నాయా మీకు? వీటితో పాటు కండరాల నొప్పులు కూడా ఉన్నాయా? వీటన్నిటికీ ఒకటే మందు, అమృతధార తైలం. అది ఎలా తయారు చేయాలి, అది ఎక్కడ దొరుకుతుంది, ఏంటి దాని వివరాలని చెప్తాను చూడండి. ఈ మూడేనండి. ఇది ఇది పచ్చకర్పూరము, ఇది వాము పువ్వు. ఇది మనం స్మెల్ చూస్తే తెలిసిపోతుంది వాము వాసన వస్తున్నట్టు. ఇది పుదీనా పువ్వు, అంటే మింట్ అనమాట, పిప్పర్మెంట్. దీన్ని మనం కొంచెం స్మెల్ చూసినా చాలా చల్లగా కళ్ళలకు కూడా చల్లదనం తగులుతుంది. ఈ మూడు పచారీ షాపుల్లో దొరుకుతాయి. ఈ మూడు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. టెన్ గ్రామ్స్ అయినా ట్వంటీ గ్రామ్స్ అయినా అది మీ ఇష్టం, మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత. ఎంత తీసుకున్నా సరే మూడు సమంగా తీసుకోవాలి. ఇవి మనం ఎక్కువసేపు బయట ఉంచితే మనకి అవి మెల్ట్ అయిపోతాయి. సో నేను షాప్ నుంచి ఇలా ప్యాక్ చేయించుకొని తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడే జస్ట్ మీకు చూపించడానికి మాత్రమే కట్ చేశాను. వీటిని మనం గాజు గ్లాస్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా గ్లాస్ బాటిల్ కడిగేసి ఉంచుకున్నాను. ఖచ్చితంగా గ్లాస్ బాటిల్లో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. ఎలాంటి ప్లాస్టిక్ కానీ స్టీల్ కానీ యూజ్ చేయకూడదు. ఆ గ్లాస్ బాటిల్ కూడా నీట్గా కడిగేసుకొని చక్కగా డ్రై అయిపోయి అలా ఉంచుకోవాలి. మనం ఇలా బౌల్స్లోది వేయడం కొంచెం కష్టం కదా, సో మళ్ళీ ఇలా కవర్లో పోసి ఇలా ఈజీగా పోసుకోవడానికి ఏర్పాటు చేసుకున్నాను. ఇది ఇలా డైరెక్ట్గా వేసేయచ్చు. ఇది పుదీనా పువ్వు మనం స్మెల్ చూస్తుంటే అసలు ఎంతో మంచి స్మెల్ వస్తుంది. మనం బాగా స్ట్రెస్లో అలా ఉన్నప్పుడు దీన్ని స్మెల్ పీలిస్తే మనకు చాలా రిలాక్సింగ్గా కూడా అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ వాము పువ్వు మిగిలింది. ఇది స్ట్రాంగ్ వాము స్మెల్ వస్తుంది. ఇలా హ్యాండ్ పెట్టేసుకొని ఇట్లా పోస్తే కింద పడకుండా ఉంటుంది. ఇలా వెంటనే మూత పెట్టేసేద్దాము, గట్టిగా బిగిద్దాము. ఇలా మొత్తం మిక్స్ చేయాలి. వన్ మినిట్లో లిక్విడ్ లాగా అయిపోతుంది చూ చూడండి. ఇంకా మీకు తడిలాగా వస్తుంది చూసారా లోపల. ఇందాకటికి ఇప్పటికి చేంజ్ వచ్చింది చూడండి.
ఒక్క నిమిషం పక్కన పెడదాము. చూసారు కదండి ఎలా తయారు చేయాలో. వాము మనకి వాము అంటే తెలుసు కదండి, వాము. ఆ వాము పువ్వుని లీటర్ నీళ్ళల్లో వన్ స్పూన్ వేసి, అది మనం ఇప్పుడు ఏంటంటే మినరల్ వాటర్ కానీ బిస్లరీ వాటర్ కానీ తీసుకోవాలి. ఆ నీళ్ళలో వేసి ఒక five to ten minutes boil చేసి పక్కన పెట్టేస్తే పిల్లలకి చక్కగా రోజు ఒక స్పూన్ పడితే వుడ్వర్డ్స్ గ్రైప్ వాటర్ అది ఇది అని చెప్తారు కదా, వాము వాటర్ అని. ఇది తాగితే చాలా మంచిది. ఆ మీకు వాము డైజెషన్కి కానీ చాలా వాటికి మంచిది కదండి. బాగా జలుబు ఎక్కువ ఉన్నా వాము నీళ్ళు తాగుతారు, వాము ఆకు రసం తీసి పడతారు. సో అలా వాము వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆ తర్వాత పుదీనా, పుదీనా పువ్వు అంటే పిప్పర్మెంట్, మింట్ లీవ్స్ అంటారు. పిప్పర్మెంట్ మనం ఒకప్పుడు చిన్నప్పుడు పిప్పర్మెంట్ బిళ్ళలు నమిలేవాళ్ళం చూడండి. ఆ అలా పుల్ల చక్కగా ఏమంటారు, చల్ల చల్లగా నోరంతా పిప్పర్మెంట్ లాగా అలా ఉండ అది దీంతో తయారు చేస్తారు. అందులో ఇది ఎక్కువ యూజ్ చేస్తారనమాట అది. ఇంకా పచ్చకర్పూరం అంటే మీకు తెలుసు కదా, మనకి స్వీట్స్ లో, దేవుడికి వేసే ప్రసాదాల్లో మనకి అలా యూజ్ చేస్తారు. ఆ ఇంకా పచ్చకర్పూరం మనం కర్చీఫ్లో కొంచెం పెట్టేసుకుని మంచి స్మెల్ చూస్తే మనకి ముక్కు కొంచెం పట్టినట్టు ఉన్న కొద్దిగా రిలీఫ్ వస్తుంది. అండ్ then ఇప్పుడు ఇంట్లో కూడా మంచి సువాసన రావాలని చెప్పేసి పచ్చకర్పూరం వెలిగిస్తున్నారు కదా, చాలా వాటికి యూజ్ చేస్తున్నారు. సో అయితే ఇప్పుడు మనకి ఇది వన్ రెడీ అయిపోయింది. ఇదిగోండి ఎంత లిక్విడ్ లాగా అయిపోయిందో చూడండి, మీకు కనిపిస్తుందా వాటర్ లాగా? అంటే ఇంకా పూర్తిగా కరగలేదు, త్రీ బై ఫోర్త్ అయితే కరిగింది. బాటిల్ చూడండి చల్లగా ఉంది, చల్లగా ఫ్రిడ్జ్ లో పెట్టిన బాటిల్ లాగా, అంటే అంత చల్లగా అని కాదు, కొంచెం చల్లగా అలా అనిపిస్తుంది బాటిల్. అయితే ఇప్పుడు దీన్ని మనం ఎలా వాడాలి అంటే, మనం కొంచెం ఈ మూత తీసేసి కొంచెం కర్చీఫ్కి కానీ దానికన్నా ఇట్లా కొద్దిగా అద్దేసుకొని మనం బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం ప్రాబ్లం ఉన్నప్పుడు అనుకో, అసలు ఇలా ఇలా పీల్చుకుంటూ ఉంటే మనకి మాట్లాడడానికైనా చేయడానికి కొద్దిగా ఫ్రీగా ఉంటుంది. ముక్కులు బాగా పట్టేసినాయి అనుకోండి, కొంచెం వాటర్ తీసుకొని ఒక టూ డ్రాప్స్ వేసేసి ఆ నీళ్ళని బాగా ఆవిరి తీసుకోవాలి. ఇంకా ఎక్కువగా ఉంది అంటే ఒక గ్లాస్ వాటర్లో వన్ డ్రాప్ లోపలే వేసేసుకొని మనం తాగినా కానీ చాలా మంచిది. ఇంకా మనకి మోకాళ్ళ నొప్పులు, మెడ నొప్పులు, కండరాల నొప్పులు ఉంటాయి కదండి, అక్కడైతే మాత్రం డైరెక్ట్గా రాసేసుకోవచ్చు. ఇక్కడి నుంచి కింద డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడి నుంచి మాత్రం మనం వాటర్లో మిక్స్ చేయడం కానీ కర్చీఫ్లో వేసుకోవడం కానీ అట్లా రాసుకోవాలి. ఎంత తలనొప్పి ఉన్నా దీన్ని మాత్రం డైరెక్ట్గా రాసుకోకూడదు, ఎందుకంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎప్పుడు అరచేతిలో ఒక డ్రాప్ వేసుకుని బాగా ఇలా అని ఇలా చూడాలి. నేను చూపిస్తాను చూడండి. ఈ అంచులకున్నదే సరిపోతుంది, అంత ఉంది. ఇట్లా తీసేసుకొని నిజంగా చాలా బాగుంది. ముందు మనకు రిలీఫ్గా అనిపిస్తుంది. ఈ జలుబు, బాగా దగ్గు ఉన్నప్పుడు, చాలా విసుగ్గా ఉన్నప్పుడు, ఇలాంటి మనం బాగా అలసిపోయినప్పుడు అసలు ఎంత మంచి వాసన వస్తుందంటే అంత మంచి వాసన వస్తుంది. ట్రై చేయండి. పిల్లలకు కూడా అంతే, డైరెక్ట్ రాయొద్దు, ఇలా ఇలా అనేసి వాళ్ళకి ఇలా వాసన చూపించండి చాలు. పిల్లలకి అస్సలు డైరెక్ట్ అప్లై చేయొద్దు, ఓకేనా అండి? ఇట్లా ఇట్లా అని పెట్టడం, ఆవిరి పట్టడం అలాంటివి చేయాలి, కానీ వాళ్ళకి బాడీకి కానీ ఫేస్కి కానీ నోస్ కానీ డైరెక్ట్ మాత్రం అప్లై చేయొద్దు, ఎందుకంటే ఇది చాలా స్ట్రాంగ్. ఓకేనా అండి? అందరూ ట్రై చేయండి, చాలా బాగుంది, చాలా యూస్ఫుల్. దీన్ని అమృతధార తైలం అంటారు, లేదా రామబాణ తైలం అంటారు. ఎలాగైనా అంటే అంత బాగా పనిచేస్తుంది మనకి. అమృతాంజనం, జెండు బాము, టైగర్ బాము ఇవన్నీ కూడా ఏం అవసరం లేదు. ఎక్కడికి వెళ్ళైనా మనం చిన్న బాటిల్లో పోసుకొని క్యారీ చేయొచ్చు. నువ్వు అంటే బయటకు వెళ్ళాలంటే ఖర్చులో ఒక డ్రాప్ వేసుకొని కూడా మనం అలా యూజ్ చేసుకోవచ్చు. ఎలా అయినా ఇది యూజ్ అవుతుంది మీకు. ఇది అందరూ ట్రై చేస్తారు కదండి. ఇది ప్రతి ఇంట్లో ఉండాల్సినటువంటి తైలం అన్నమాట, పెద్దవాళ్ళ కాడి నుంచి చిన్నవాళ్ళ దగ్గరికి ఇది తప్పకుండా. అందుకే దీనికి అమృతధార తైలం అనే పేరు వచ్చింది. సో అందరూ ట్రై చేయండి ఇంట్లో. ఇది మనకి ఎక్కడికైనా క్యారీ కూడా చేయొచ్చు, మనకి చిన్న బాటిల్లో పోసుకొని. నేను రోలాన్స్ అని చెప్పేసి ఎంటీ రోలాన్స్ మనం ఇలా రోల్ చేసుకుంటా అలాంటి బాటిల్స్ కూడా తెప్పించాను. అందులో వేసేసుకొని పెట్టుకుంటే జస్ట్ ఇట్లా అప్లై చేయొచ్చు, ఈజీగా ఉంటుంది మీకు క్యారీ చేయడానికి కూడా. సో మీకు నచ్చ వీడియో నచ్చిందా అండి? మీకు బాగుందా? సో అయితే ఇప్పటి వరకు నా వీడియో చూసే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి.
ఆ.